Anantapuram జిల్లా గుత్తి సీఐ వెంకటరామరెడ్డి జన్మదినం సందర్భంగా రామసుబ్బారెడ్డి మిత్రబృందం సీఐ వెంకటరామరెడ్డికు మర్యాదపూర్వకంగా కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్టేషన్లో కేక్ కట్ చేసి తినిపించి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా రామసుబ్బారెడ్డి మిత్రబృందం మాట్లాడుతూ గుత్తి సీఐ వెంకటరామరెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానన్నారు. అనంతరం కేక్ కట్ చేసి సీఐని తినిపిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి సీఐ వెంకటరామరెడ్డి, ఎస్ఐ నబీ రసూల్, సుబ్బారెడ్డి మిత్రబృందం బాలాజీ, బెల్ బాషా, చట్నేపల్లి మురళి, ఆరిఫ్, ఇమ్రాన్, షానవాజ్ తదితరులు పాల్గొన్నారు.